Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రుల్లో 7వ రోజైనటువంటి సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాల్ని పఠించాలో మరియు అమ్మవారి ఆవిర్భావం గురించి ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ తర్వాత బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. అలానే భక్తి స్తోత్రాస్కి సంబంధించిన మా ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ ప్లే స్టోర్లో ఉన్నాయి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. విజయవాడ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 7వ రోజైనటువంటి సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న జగన్మాత కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాచండీ దేవిగా దర్శనమిస్తున్నారు. షష్ఠీ తిథి వచ్చేసి సెప్టెంబర్ 27వ తేదీ శనివారం మధ్యాహ్నం 12:03 ప్రారంభమై సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2:27 ముగుస్తుంది. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఇక జ్యేష్ఠ నక్షత్రం వచ్చేసి సెప్టెంబర్ 28వ తేదీ తెల్లవారుజామున 1:08 ప్రారంభమై సెప్టెంబర్ 29వ తేదీ తెల్లవారుజామున 3:55 వరకు ఉంటుంది. దుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాచండీదేవి అవతారంలో దర్శనమివ్వబోతున్నారు. ఇక దుర్గాదేవి యొక్క 9 రూపాల్లో ఒకటైన చండికాదేవి యొక్క రూపం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చండీదేవి యొక్క రూపం కాళీదేవిని పోలి ఉంటుంది. ఒక్కోసారి ఆమె దయగల రూపంలో, ఒక్కోసారి ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. చండీదేవిని దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి లేదా హైమవతి, శతాక్షి, శాకాంబరీదేవి, అన్నపూర్ణ, జగన్మాత మరియు భవానీ అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమె దుర్గా, కాళి మరియు శ్యామ, చండీ లేదా చండిక, భైరవి, చిన్నమాస్త మొదలైన పేర్లతో పిలువబడుతుంది. ఈ అమ్మవారు సింహవాహనంపై ఆసీనురాలై ఉంటుంది. చండీదేవి యొక్క పూజ ఆశ్వయుజ మరియు చైత్రమాసాల శుక్ల పాడ్యమి నుండి నవరాత్రుల్లో ఒక ప్రత్యేక వేడుకతో భక్తులు జరుపుకుంటారు. నవరాత్రుల మహోత్సవాల్లో తల్లి చండీదేవికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రపంచంలోని పురాణ దేవాలయాలలో చండీదేవి ఒకటి. ఇప్పుడు చండీదేవి యొక్క ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకుందాం. చండీదేవి యొక్క ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హరిద్వార్ జిల్లాలోని హరిద్వార్ నగరంలో ఉన్నటువంటి హిందూ దేవాలయం. ఈ దేవాలయం హిమాలయ దక్షిణ ప్రాంతంలో గల శివాలిక్ పర్వతాలలోని నీల్ పర్వతంపై కొలువై ఉంది. రాక్షసులను సంహరించిన తర్వాత తల్లి చండికాదేవి హరిద్వార్లో ఉన్నటువంటి నీల్ పర్వతానికి వచ్చి అక్కడ స్థిరపడింది.
హరిద్వార్లో ఉన్నటువంటి ఈ చండీ దేవాలయం చాలా ప్రత్యేకమైంది. ఈ దేవాలయం ప్రసిద్ధ శక్తి పీఠాల్లో ఒకటి. ఈ దేవాలయం 1929లో కాశ్మీర్ రాజు అయినటువంటి సుచాన్ సింగ్ చే నిర్మింపబడింది. అయినప్పటికీ కూడా ఈ ఆలయంలోని ప్రధాన దైవమైన చండీదేవి యొక్క విగ్రహాన్ని మాత్రం 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు వారు ప్రతిష్ఠించినట్లు అక్కడి ప్రజలు నమ్ముతారు. ఈ దేవాలయం హరిద్వార్లోని పంచతీర్థాలలో ఒకటైన నీలపర్వత తీర్థంగా కూడా పిలువబడుతుంది. ఈ చండీదేవి ఆలయం భక్తులు తమ కోరికలు నెరవేర్చుకున్నట్టుకు కొలిచే సిద్ధపీఠంగా పూజింపబడుతుంది. ఇది హరిద్వార్లో గల 3 శక్తిపీఠాలలో ఒకటిగా అలరారుతుంది. ఇది కాక ముఖ్యమైన శక్తిపీఠాలుగా అలరారుతున్నవి మాయాదేవి దేవాలయం, మానసాదేవి ఆలయం. ఇప్పుడు చండికాదేవి యొక్క కథ గురించి తెలుసుకుందాం. ఇక చండీదేవి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాం. చండీ దేవత హిందూ దేవతలలో చండిక అని కూడా పిలుస్తారు. మన హిందూ పురాణాలు అలానే హిందూ మత విశ్వాసాల ప్రకారం పూర్వకాలంలో శుంభ, నిశుంభ అనే రాక్షసరాజులు దేవతల రాజధాని అయిన స్వర్గాన్ని ఆక్రమించారు. ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కొని ఇంద్రుడిని, దేవతలను స్వర్గం నుండి వెళ్ళగొడతారు. అప్పుడు దేవతలందరూ ఒకచోట సమావేశమై ఆ పరమశివుడి వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెప్తారు. అప్పుడు పరమశివుడు మాతృదేవత అయిన అమ్మవారిని స్తుతించాలని చెప్తారు. అప్పుడు దేవతలందరూ కలిసి మాతృదేవతను ఆరాధించారు. ఆ మాతృదేవత అనుగ్రహంతోనే తల్లి సరస్వతీదేవి, లక్ష్మీదేవి మరియు మహాకాళీదేవి ముగ్గురూ కలిసి వారి రక్షణార్థం చండీగా అవతరించింది. ఆమె సౌందర్యానికి మోహించిన శుంభుడు ఆమెను వివాహమాడాలని కోరుకుంటాడు. దానిని ఆమె వ్యతిరేకిస్తుంది. ఆమె తిరస్కారాన్ని తట్టుకోలేక ఆగ్రహించిన శుంభుడు రాక్షస సేనాధిపతులైన చండ, ముండ అనే రాక్షసులను ఆమెను హతమార్చుటకు పంపిస్తాడు. ఆ రాక్షసులు చండీదేవి యొక్క క్రోధం నుండి జనించిన చాముండి ద్వారా హతులవుతారు. అప్పుడు వెంటనే శుంభ నిశుంభులు కలిసి చండికను హతమార్చాలని ప్రయత్నిస్తారు. కానీ ఆమె చేతిలోనే మరణిస్తారు. వారిని వధించిన తర్వాత చండిక కొంతసేపు నీల్ పర్వతంపై విశ్రమించినట్లు పురాణ కథనం. అందువలన ఆ ప్రదేశంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ ప్రాంతంలో 2 పర్వత శిఖరాల పేర్లు కూడా శుంభ, నిశుంభ అనే పేర్లతోనే ఉంటాయి. ఇదండి మహాచండీదేవి ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా. ఇక ఈ రోజున మహాచండీదేవి అమ్మవారు ఎరుపు రంగు చీరలో దర్శనమివ్వనున్నారు. ఈ రోజున అమ్మవారిని పసుపు రంగు పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అలానే ఈ రోజున స్వయంపాక దానం, ఇంకా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాన్ని కనుక దానంగా ఇచ్చినట్లయితే విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక అమ్మవారికి ఈరోజు నివేదించాల్సిన నైవేద్యం పులిహోర, లడ్డూ ప్రసాదం, వడపప్పు, పానకం. ఈ రోజున పఠించాల్సిన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం మహాచండికాయై నమః.
అనే మంత్రాన్ని కానీ, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని కానీ 108 సార్లు పఠించాలి. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా దుర్గామాత యొక్క అనుగ్రహం పొంది శక్తిని పొందుతారు. అలానే చండీదేవి యొక్క అనుగ్రహం కూడా పొంది అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతారు. ఇంకా అవకాశం ఉన్నవారు ఈ రోజున మంగళ చండికా స్తోత్రం, చండికా అష్టోత్తరం, చండీ సప్తశతి, లలితా సహస్రనామ స్తోత్రం, శ్రీదేవి ఖడ్గమాల వంటివి చదువుకోవడం మంచిది. ఈ మంత్రాలు చదవలేని వాళ్ళు ఓం శ్రీ మాత్రే నమః అని కానీ, లేదా ఓం శ్రీ మహాచండికాయై నమః అని కానీ చదువుకుంటూ పూజ చేసుకోండి. ఈ రోజున అమ్మవారిని ఈ విధంగా పూజించడం వల్ల మనకు ధైర్యం, విజయం సిద్ధిస్తాయి. అలానే అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతారు. ఇదండి నవరాత్రుల్లో 7వ రోజైనటువంటి ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలో, ఏ మంత్రాల్ని పఠించాలో, ఏ నైవేద్యాన్ని సమర్పించాలో, అలానే అమ్మవారు ఏ విధంగా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా Bhakthi Samayam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.